Hyderabad శివారు ప్రాంతాలన్నీ శాటిలైట్ టౌన్షిప్లుగా చేస్తుర్రయ్యింది.
ఇక అదే మరి బడ్జెట్ లో పెట్టిర్రు. ఇక సిటీకి నలుదిక్కుల టౌన్షిప్లు కట్టాలని కూడా ప్లాన్ చేస్తుర్రట.
మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఉంటాయా?
ఓ రే పాగల్గా, గివి గడుతున్నవే పేద మధ్యతరగతి పబ్లిక్ కోసం కాదు.
అట్లయితే గా దేవునికి మొక్కాలే, మనకు కిరాయి బాధలు తప్పుతాయి.
ఇక అప్పుడేమైంది కథ? ఇక ఎడ్యుకేషన్ మీద కూడా congress సర్కారు మస్తు ఖర్చు పెడుతున్నది.
గట్లనా?
ఇక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతుర్రు కదా, ఇక మొదలాలు మొదలాలనే యాభై ఎనిమిది స్కూళ్లకు పదకొండు వేల ఆరు వందల కోట్లు ఇస్తున్నే.
ఇంకేమేం చేస్తున్నారు?
ఇక గురుకులాల్లో డైట్ ఛార్జీలు నలభై శాతం, ఇక కాస్మోటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిర్రు. సంక్షేమ వసతి గృహాల్లో కామన్ డైట్ స్కీమ్ పెడుతుర్రు. గిట్ట ఒక్కటి కాదు ఎన్నెన్నో చేస్తుర్రు.
IIT, JEE, NEET coaching కూడా ఇస్తున్నారట.
అవు మళ్ళా.
గట్లయితే congress సర్కార్ జెట్ స్పీడ్లో పోతున్నట్టు లెక్క.